ఓం శ్రీ మాత్రే నమః. ఇప్పుడు తెలియజేసే అంశము, ఇరవై ఒక్క రోజుల పాటు ఈ విధంగా ఈ చిన్న పరిహారం ఆచరిస్తే అపరకోటీశ్వరులవ్వడము ఖాయము. అపరకోటీశ్వరులవ్వడము అంటే ఎంతో కోట్ల కోట్లు వచ్చి పడటము అన్న ఉద్దేశం కాదు. వాస్తవంగా day by day day by day development అనేది ఉండాలి. అప్పు అనేది లేని ప్రతి వ్యక్తి కూడా కోటీశ్వరుడే. వాస్తవంగా అప్పు అనేది ఉండకూడదు ఎప్పుడు కూడా. ఎవరికైనా మ్యాక్సిమం చేయకపోవటం చాలా చాలా మంచిది. తప్పనిసరి పరిస్థితుల్లో చేస్తారు. మరి ఆ అప్పు తీరే మార్గం కూడా మన వంతు ప్రయత్నంగా మనం చేస్తుంటాము, ఎన్నో చేస్తుంటాం నాన్న. అందులోనే ఇది కూడా ఒక భాగం. ఈ చిన్న పరిహారం కూడా నమ్మకం, విశ్వాసంగా ఆచరించండి. భక్తి ఇంపార్టెంట్. మీరు నమ్మి ఆచరించారు అంటే డెఫినెట్గా సక్సెస్ అవుతారు నాన్న. ఇరవై ఒక్క రోజుల పాటు చేయాలి అంటే ఒక శుక్రవారం నాడు మొదలు పెట్టాలి. శుక్రవారం మొదలు పెట్టాలంటే అంతకు ముందుగానే చక్కగా పూజా మందిరం మొత్తం కూడా శుభ్రం చేసుకుని, అంటే పులికాపు అని అంటాము, అలా మొత్తం కూడా శుభ్రం చేసి పెట్టుకొని గంధము బొట్టు చక్కగా అన్నిటికీ కూడా అన్ని పటాలకి పెట్టుంచి ఎవ్రీథింగ్ రెడీ చేసి పెట్టుకున్న తర్వాత మీరు చేయవలసింది యాలక్కాయలు అనేవి రెడీ చేసి పెట్టుకోండి. ఒక యాలక్కాయ చేతిలో పట్టుకొని లక్ష్మీ అమ్మవారి మొత్తం కూడా అన్ని చదవండి, స్తుతించండి. మీరు చక్కగా ఏదో ఒక కోరిక అనేది ప్రతి వ్యక్తికి ఉంటుంది. అతి త్వరగా ఉద్యోగం రావాలి అనో, ప్రమోషన్ రావాలి అనో, లేదంటే కొంతమంది వివాహం కుదరక ఎక్కువ మంది బాధపడుతుంటారు. మరి త్వరగా వివాహం కుదరాలి అనుకోవచ్చు, చక్కని సంతానం కలగాలి, స్వగృహం ఏర్పాటు చేసుకోవాలి, అప్పులు తీరాలి. ప్రధానంగా అప్పులు ఎవరికైనా ఉంటే అప్పులు తీరాలంటే అప్పులు అన్న పదం వాడకూడదు. డబ్బు పరంగా బాగా కలిసి రావాలి అనుకోవాలి. అప్పు అన్న పదం మాత్రం దయచేసి ఎప్పుడు ఎక్కడా కూడా వాడకూడదు నాన్న. డబ్బు కలిసి వస్తే ఆటోమేటిక్గా మన అప్పు అనేది తీరుస్తారు. ఆ విధంగా బయట ఆగిపోయిన డబ్బులు తిరిగి రావాలి. కొద్దిమంది తెలుసో తెలియకో పాపం తెలియని తనం అది, ఎవరో అడిగితే ఇప్పించాము అనో, లేదా వీళ్ళ దగ్గర ఉన్న డబ్బులు ఇచ్చారు అనో, వాళ్ళు తీసుకున్న తర్వాత కొంతమంది కనుమరుగైపోతారు. అంటే ఇక అసలు పట్టించుకోరు, చెప్పా పెట్టకుండా కొద్దిమంది ఎటో వెళ్ళిపోతుంటారు. ఇప్పించిన వాళ్ళ నెత్తిన పడుతుంటుంది, ఇచ్చిన వాళ్ళు బాధపడుతుంటారు, ఇలా సఫర్ అవుతుంటారు. మరి బయట ఆగిపోయిన డబ్బులు తిరిగి రావాలి అని కావచ్చు. అలా అనుకొని మీరు పూజా ప్రాసెస్ అనేది చేయండి. లక్ష్మీ అష్టోత్తర శతనామావళి కావచ్చు, మహాలక్ష్మి అష్టకం కావచ్చు, లక్ష్మీ అమ్మవారిని ఆరాధించడం. ఒక యాలక్కాయ చేతిలో పట్టుకొని, అంటే ఇలాచి అంటాం, చేతిలో పట్టుకొని పూజా ప్రాసెస్ చేసి అక్కడే ఒక చిన్న బౌల్ పెట్టి ఉంచుకోండి. ఒక వెండిది గ్లాస్ అయ్యి ఉంటే గ్లాస్ కానీ బౌల్ కానీ మంచిది, లేని పక్షంలో మామూలు పాత్ర ఏదైనా సరే పెట్టి ఉంచి అందులో పూజ అంతా అయిపోయాక ఒక్క ఏలక్కాయని, ఆ యాలక్కాయ అంటే ఇలాచి, ఆ యాలక్కాయని అందులో వేయండి. మామూలుగా మనం నిత్య నైవేద్యం పెడతాం, నైవేద్యం పెడతాం, హారతి ఇస్తాం, అంతా అయిపోయిన తర్వాత మళ్ళీ సెకండ్ డే రెండో రోజు కూడా ఒక యాలక్కాయ చేతిలో పట్టుకొని ఇలాగే పూజా ప్రాసెస్ చేసి ఇరవై ఒక్క రోజులు కంటిన్యూస్ గా చేయాలి, బ్రేక్ రావద్దు. అలాగే కొద్దిమంది ఆ అంటే నాన్ వెజ్ తినద్దు, ఈవెన్ ఎగ్గు కూడా తినకపోవటం మంచిది. జెంట్స్ డ్రింక్ తాగే అలవాటు ఉన్నవాడు తాగకూడదు, అంటే నియమనిష్టలు అని అంటాము. ఇరవై ఒక్క రోజుల పాటు చాలా జాగ్రత్తగా, నమ్మకంగా, భక్తి విశ్వాసంగా మీరు ఆచరించండి. ఇరవై ఒక్క రోజులు కూడా బ్రేక్ రావద్దు. ఒక్క రోజు కూడా గ్యాప్ వస్తే మళ్ళీ మొదలు పెట్టాలి. కాబట్టి అది చూసుకొని మీరు మొదలు పెట్టండి నాన్న ఎవరైనా. ఆ విధంగా ఇరవై ఒక్క రోజుల పాటు అంటే ఇరవై ఒక్క యాలక్కాయలు అందులో వేస్తారు బౌల్లో. అంటే శుక్రవారం నాడు మొదలు పెడితే ఈ మూడు వారాల్లో గురువారంతో కంప్లీట్ అవుతుంది. సరే, అది అయిపోయిన తర్వాత మీరు చేయవలసింది ఆ రోజంతా ప్రాసెస్ అయిపోతుంది. ఇరవై ఒక్క రోజులు అయిపోయాక మళ్ళీ కొబ్బరికాయ కొట్టడం, పూజా ప్రాసెస్ అంతా అయిపోయిన తర్వాత మరుసటి రోజు శుక్రవారం నాడున అంటే ఇరవై రెండో రోజు మీరు క్షీరాన్నము అనేది వండి వండండి. వండి ఈ ఇరవై ఒక్క యాలక్కాయలని కూడా దంచి వాటిని ఆ పౌడర్ అందులో వేసి మీరే అంటే కుటుంబ సభ్యులు మాత్రమే ప్రసాదం స్వీకరించాలి. అవుటర్స్కి బయట వాళ్ళకి పెట్టద్దు నాన్న, ఎవరికి కూడా వద్దు, కుటుంబ సభ్యులు మాత్రమే అది తినాలి. ఆ ఇరవై ఇరవై ఒక్క యాలక్కాయలని కూడా మీరు జాగ్రత్తగా వాడండి. ఆ ఒలిచేసి లోపల గింజలు మాత్రం దంచి పరమాన్నంలో వేయండి. ఆ పైన పొట్టు మీ ఇంట్లో వాళ్ళ వరకే ఇంత టీయో చాయ్ అంటాము, టీ కాచుకున్నప్పుడు అందులో అయినా వేయచ్చు, మీ కుటుంబ సభ్యుల వరకే. అలా ఆ శుక్రవారం ఆ ఒక్క రోజున అది కంప్లీట్ చేసేయండి. ఆ ఇరవై ఒక్క యాలక్కాయలు కూడా అది ఒక అమృతంలా, ఒక ప్రసాదంలా మీరు స్వీకరిస్తారు. అంటే తెలియని అనారోగ్యం ఉన్నా తొలగిపోతుంది, మీ మనసులో ఏదైనా సరే కోరిక ఉంటే కోరిక నెరవేరుతుంది. ఇరవై ఒక్క రోజుల పాటు తప్పనిసరిగా ఈ ప్రాసెస్ మాత్రం ఆచరించండి నాన్న. అమ్మవారికి ఎర్రని గులాబీ పువ్వులు అంటే ఇష్టం. ఆ గులాబీ పువ్వులు చక్కగా అలంకరించటము అలా చేయండి. మీకు ఈ లోపుగా ఒక శుక్రవారం కుదిరింది అంటే నూట ఎనిమిది పూలతోటి అమ్మవారిని అర్చించండి. ఓం ప్రకృతి నమః, ఓం వికృతి నమః అలా ఇలా చక్కగా మీరు ప్రతి శుక్రవారం మూడు శుక్రవారాలు కూడా ఈ విధంగా ఆచరించండి. మూడు నాలుగు శుక్రవారాలు ఈ విధంగా చేయండి. మీరు చేశారంటే ఆర్థికంగా కలిసి వస్తుంది. సాంబ్రాణి ధూపం వేయండి, మొత్తం కూడా సాంబ్రాణి ధూపం వేయండి. ఇల్లంతా కూడా చాలా చక్కగా కలిసి వస్తుంది నాన్న. అది ఆ డిఫరెన్స్ అనేది మీరు గమనిస్తారు. మూడు శుక్రవారాల పాటు ఈ విధంగా ఆచరించండి. మా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి, మరి కొంతమంది షేర్ చేయండి.